Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు ఇన్స్టెంట్గా ఒక డిఫరెంట్ దోశని చూపించబోతున్నాను. ఈ దోశలోకి ఎటువంటి పప్పులు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ దోశల్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకుంటున్నానండి, అంటే రైస్ ఫ్లోర్. అలాగే ఇందులోకి 1/4 కప్ వరకు శనగపిండి వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక మీడియం సైజ్ పొటాటోని వేసుకుంటున్నానండి. ఈ పొటాటోని నేను బాయిల్ చేయలేదు, ఇలా పొట్టు తీసేసుకొని ఇలా చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. చిన్నవైతే 2 తీసుకోండి, మీడియం సైజ్ అయితే ఒకటి మీడియం సైజ్ని ఇలా చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని మనం ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలండి. వాటర్ అన్నీ ఒకటేసారి వేయకుండా కొన్ని కొన్ని వేస్తూ మనం వీటిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. గ్రైండ్ చేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మీరు ఇక్కడ వాటర్ ప్లేస్లో పెరుగైనా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్న తర్వాత వీటిని అంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న దోశ ప్యాటర్న్ అంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇలా అంతా ఒక బౌల్లో తీసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగుని తీసుకుంటున్నాను. మీరు ఈ పెరుగుని డైరెక్ట్ మిక్సీ జార్లో వేసుకునైనా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ వేసుకొని ఈ పెరుగు అనేది ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకుంటున్నానండి. మీరు డైరెక్ట్గా వాటర్ ప్లేస్లో పెరుగు అయినా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే అక్కడ కొన్ని వాటర్ వేసుకొని ఈ పెరుగుని ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్లో తీసుకున్న తర్వాత ఈ పెరుగుని వేసుకొని అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసేటప్పుడు మీకు కొంచెం జారుగా అనిపిస్తే ఈ దోశ ప్యాటర్న్ అనేది 1 to 2 table spoon వరకు గోధుమ పిండి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. అలానే ఎక్కువ గోధుమ పిండి వేసుకోకండి, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. మీకు జారుగా అనిపిస్తేనే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా పెరుగు వేశాక అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకు దోశ ప్యాటర్న్ అనేది. ఇందులోకి 1/4 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే ఇందులోకి సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మనం ఎప్పుడైతే దోశలు వేసుకోవాలి అని అనిపిస్తే అప్పుడే బేకింగ్ సోడా వేసుకొని మనం దోశలు అనేది వేసుకోవచ్చు అండి. ఈ పిండిని మనం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, మనం డైరెక్ట్గానే దోశలు అనేది వేసుకోవచ్చు. బేకింగ్ సోడాను సాల్ట్ వేసుకొని అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దోశలు అనేది ప్రిపేర్ చేసేసుకుందామండి.
ముందుగా దోశ ప్యాన్ తీసుకొని ఈ ప్యాన్ని బాగా హీట్ చేసుకోవాలండి. ప్యాన్ హీట్గా ఉన్నప్పుడే మనం దోశలు అనేది వేసుకోవాలి. ఇందులోకి ఒక 3 గెరిటల వరకు దోశ ప్యాటర్న్ వేసుకుంటూనే ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ దోశలు అనేది కొంచెం పల్చగా వేసుకుంటున్నాను. ఈ దోశలు అనేది పల్చగానే వేసుకోవాలండి. ఇక్కడ ఈ దోశ ప్యాటర్న్ వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 to 2 table spoon వరకు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ దోశ అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా ఆయిల్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 3 to 4 minutes తర్వాత ఈ దోశని మనం ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుందామండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కొంచెం డిఫరెంట్గా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే పొటాటోతో దోశ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, మనకు దోశ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకు మామూలుగా దోశ అయితే ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంది కదండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పొటాటో దోశని ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు. సేమ్ అదే ప్రాసెస్లోనే రిమైనింగ్ దోశ ప్యాటర్న్తో కూడా మనం సేమ్ ఇలానే దోశలు వేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు అండి. ఈ దోశ కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ దోశ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. అలాగే కొన్ని డిఫరెంట్ చట్నీ రెసిపీస్ కూడా ఉన్నాయండి. అలాగే ప్రీమిక్స్ చట్నీ పౌడర్ని కూడా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో తీసి పెట్టాను. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేనైతే రెడ్ చట్నీతోనూ అలాగే కోకోనట్ చట్నీతోనూ సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదండి, మనకు దోశలు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎంతో సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి తుంచి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉందో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈజీగా అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ఈ పొటాటో దోశని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.